Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బందెల జయలక్ష్మి. అన్ని రాష్ట్రాల ఉమ్మడి సహకారంతోనే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి సాకారమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చినట్లు కేంద్ర సమాచార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వర్షాలు, వరదలు కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. తెలంగాణ నూతన గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మను నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. రైల్వే బడ్జెట్లో తెలంగాణకు ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించామని కేంద్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. వార్తల వివరాలు. అన్ని రాష్ట్రాల ఉమ్మడి సహకారంతోనే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి సాకారమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. నిన్న ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ప్రధానమంత్రి అధ్యక్షతన నీతి ఆయోగ్ తొమ్మిదవ పాలకవర్గం సమావేశమైంది. వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు, కేంద్ర మంత్రులు, నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ బేరీ, ఇతర సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నీతి ఆయోగ్ చైర్మన్ హోదాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ వికసిత్ రాష్ట్రాలే వికసిత్ భారత్ అని, రెండు వేల నలభై ఏడవ సంవత్సరం నాటికి వికసిత్ భారత్ సాధించడమే ప్రతి భారతీయుని ఆశయమని పేర్కొన్నారు. భారత్ అంతర్జాతీయ పెట్టుబడులకు అనువుగా రాష్ట్రాలు అవకాశాలను అందిపుచ్చుకోవాలని కోరారు. ప్రజలతో నేరుగా అనుసంధానమై రాష్ట్రాలు వికసిత్ భారత్ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని లక్ష్యాలు సాధించాలని ప్రధానమంత్రి సూచించారు. ఇలా ఉండగా ఈ సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ దేశంలో సంపూర్ణ పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజా భాగస్వామ్య విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని ప్రతిపాదించారు. వికసిత్ భారత్లో ఆంధ్రప్రదేశ్ తన వంతు పాత్రను పోషించేందుకు సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చినట్లు కేంద్ర సమాచార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తెలిపారు. రాష్ట్ర పర్యటనలో భాగంగా నిన్న Vijayawada లో జరిగిన పత్రికా ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్రాధాన్యమిస్తూ బడ్జెట్లో నిధులు కేటాయించామన్నారు. ఆయా ప్రాంతాల్లో ఎనిమిది పాయింట్ రెండు శాతం ఆర్థిక అభివృద్ధిని లక్ష్యంగా నిర్దేశించామని పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టును సత్వరమే పూర్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రాభివృద్ధికి యాభై వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. రాయలసీమ, ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లాను కూడా వెనుకబడిన ప్రాంతంగా గుర్తించి ఆయా ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయిస్తామని తెలిపారు.
ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నీతి ఆయోగ్ సమావేశం అనంతరం కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్తో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పోలవరం ప్రాజెక్టు అంశంపై ముఖ్యమంత్రి చర్చించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలకు ఆమోదం తెలపాలని కోరామన్నారు. పోలవరానికి సంబంధించి పాత బకాయిలు ఇవ్వాలని కోరామని, నవంబర్ నాటికి పోలవరం నిధులు విడుదల చేసేలా చర్యలు తీసుకోవాలని కోరినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులో మాట కార్యక్రమం నూట పన్నెండవ సంచిక ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమం Akashvani, Doordarshan network, A I R news website ద్వారా న్యూస్ ఆన్ ఎయిర్ మొబైల్ యాప్లో ప్రసారం కానుంది. మన్ కీ బాత్ హిందీ ప్రసంగం ప్రసారమైన వెంటనే అన్ని ఆకాశవాణి ప్రాంతీయ భాషల్లో దీని అనువాదం ప్రసారమవుతుంది. భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో వరద ప్రభావిత పరిస్థితులపై జిల్లాలోని అన్ని శాఖల అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోదావరికి వరద ఉధృతి పెరుగుతున్నందున అధికారులందరూ అప్రమత్తంగా పనిచేయాలని, లంక గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. వరదల కారణంగా ఏ ఒక్క రైతు నష్టపోకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొంటూ,
ఏవైతే లంక గ్రామాలు ఉన్నాయో ఇమీడియట్ గా వాళ్ళందరికీ సేఫ్ ప్లేస్ తీసుకురావాలి. ఎవరైతే రీహాబిలిటేషన్ సెంటర్కి వస్తారో వాళ్ళకే మూడు వేల రూపాయలు ఇమ్మని చెప్పాం. విపత్తులు వచ్చేటప్పుడు జిల్లా యంత్రాంగం కూర్చొని మీరు ఒక నిర్ణయం తీసుకుంటే దానికి ఆమోదం తెలియజేసి మీకు కావాల్సిన వనరులు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఎక్కడైనా సరే మీకు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎక్కువ కావాలంటే పెట్టండి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వికసిత్ భారత్ దిశగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టిందని కేంద్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. నిన్న హైదరాబాద్లోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగుపై మంత్రి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ ఏడాది ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా రైల్వే బడ్జెట్ను తెలంగాణకు కేటాయించామన్నారు. నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల రోడ్డు ప్రాజెక్టులు చేపడుతున్నామని, పేదల సాధికారత కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టామని, రైతుల పంటకు కనీస మద్దతు ధర కల్పించే దిశగా చర్యలు తీసుకున్నామని చెప్పారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆహార భద్రతా పథకంగా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజనను అమలు చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. దేశంలోని పలు రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపారు. ఇందులో భాగంగా తెలంగాణ నూతన గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. ప్రస్తుతం తెలంగాణ గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ను మహారాష్ట్ర గవర్నర్గా నియమించారు.
ఈరోజు ప్రపంచ కాలేయ వ్యాధుల అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO పిలుపు మేరకు ప్రతి ఏటా జూలై ఇరవై ఎనిమిదవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ వ్యాధికి గురైన వారికి కాలేయం నిదానంగా దెబ్బతింటుంది. ప్రస్తుతం ఈ వ్యాధి నివారణకు హెపటైటిస్ ఏ, బి టీకాలు అందుబాటులో ఉన్నాయి. కలుషిత ఆహారం, నీటి ద్వారా ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది. ఉత్తమ ఆహారపు అలవాట్లు, తగిన వ్యాయామం చేయడం ద్వారా ఈ వ్యాధి బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు. ప్రపంచ కాలేయ వ్యాధుల అవగాహన దినోత్సవాన్ని పురస్కరించుకుని Akashvani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకు ప్రసారమవుతుంది. హైదరాబాద్లోని పాతబస్తీలో ఈరోజు లాల్ దర్వాజా మహాకాళీ బోనాలు జరుగుతున్న నేపథ్యంలో నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ నిబంధనలు కొనసాగుతాయని పోలీసులు తెలిపారు. బోనాల సందర్భంగా ఛత్రినాకా ప్రాంతంలో లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహాకాళి అమ్మవారి ఆలయం వద్ద నుంచి అక్కన్న మాదన్న దేవస్థానం వరకు ఏనుగుపై ఘటాల ఊరేగింపు ఉంటుందని, ఈ క్రమంలో ఈరోజు, రేపు ఫలక్నుమా, చార్మినార్, మీర్చౌక్, బహదూర్పురా పోలీస్ స్టేషన్ల పరిధిలోని పలు ప్రాంతాల్లో రాకపోకలపై ఆంక్షలు కొనసాగుతాయని, అంబారీ ఊరేగింపు సందర్భంగా Madina cross roads, Indian Baoli, Gulzar house, Charminar, Himmatpura, Nagulchinta రహదారులపై ఎలాంటి వాహనాలకు అనుమతి ఉండదని స్పష్టం చేశారు. హైదరాబాద్ నగరాభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. నిన్న హైదరాబాద్లోని రాష్ట్ర శాసనసభ వద్ద పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ తెలంగాణ బడ్జెట్లో హైదరాబాద్ నగర మౌలిక సదుపాయాలకు పదివేల కోట్ల ప్రభుత్వం కేటాయించినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. రిజర్వేషన్లకు అనుగుణంగా తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహిస్తామని తెలిపారు. ఎగువ ప్రాంతాల నుండి వరద నీరు చేరడంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని గోదావరి పరివాహక జలాశయాలకు వరద ప్రవాహం పెరుగుతోంది. తెలంగాణలోని శ్రీరాంసాగర్కు ఇరవై ఏడు వేల క్యూసెక్కులు, నిర్మల్ కడెం ప్రాజెక్టుకు ఎనిమిది వేల నూట యాభై మూడు క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరింది. భద్రాచలం వద్ద గోదావరి ప్రస్తుత నీటిమట్టం యాభై మూడు అడుగులకు చేరడంతో మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నాగార్జునసాగర్ ప్రాజెక్టు వద్ద యాభై రెండు వేల నూట తొంభై తొమ్మిది క్యూసెక్కుల నీరు వచ్చి చేరగా ఆరు వేల రెండు వందల ఎనభై రెండు క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద పద్నాలుగు అడుగుల నీటిమట్టం కొనసాగుతుండటంతో అధికారులు రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అన్ని రాష్ట్రాల ఉమ్మడి సహకారంతోనే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి సాకారమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు.
కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చినట్లు కేంద్ర సమాచార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులో మాట కార్యక్రమం ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వర్షాలు, వరదలు కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. తెలంగాణ నూతన గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మను నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.